నాయకుడిగా ఎదగాలంటే బూతులు తిట్టాలనా, రోత మాటలు అనాలనా, కులాల్ని దూషించాలనా, మతాల్ని రెచ్చగొట్టాలనా? ఈ మధ్య రాజకీయం తీరు చూస్తే ఇంతే అనిపిస్తోంది. తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఎమ్మెల్సీ ఈ మధ్య రెడ్లపై విరుచుకుపడుతున్నాడు. ఒకవైపు రెడ్డి వర్గమేమో వీడేంటి మన సపోర్ట్ తోటి ఎదిగి ఈవేళ మననే టార్గెట్ చేస్తున్నాడు అని అసహనానికి లోనవుతున్నారు. అండ్ సేమ్ టైం కేసులు కూడా పెడుతున్నారు. అసలు మల్లన్న ఎందుకు రెడ్లను టార్గెట్ చేస్తున్నాడు? ప్రత్యేకంగా బీసీల నినాదం వెనుక తన ఆంతర్యం ఏంటి? ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం. నేను మీ Desiraj, welcome to S S B news T V. Teenmar Mallanna M L C, Telangana Congress అంటే ఆల్మోస్ట్ రెడ్ల ఆధిపత్యంలో నడిచే పార్టీ అని పేరుంది. అలాంటి పార్టీ నుంచి స్పెషల్లీ సీఎం రేవంత్ రెడ్డి సపోర్ట్తో ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచినటువంటి అభ్యర్థి తీన్మార్ మల్లన్న అని చెప్పి చాలామంది చెప్తూనే ఉంటారు. సో అలాంటి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయిన దగ్గర నుంచి మాట తీరు మారిందట, తన వైఖరి మారిందట, అధికారంలో ఉండి ప్రతిపక్షంలా ప్రశ్నిస్తున్నాడట, చాలా వరకు క్వశ్చన్ చేస్తున్నాడట. ఇది కాంగ్రెస్ వర్గాల్లో అధికార పక్షంలో చాలా వరకు అసహనానికి కూడా లోనవుతుందట. ఎందుకు తీన్మార్ మల్లన్న రీసెంట్గా బీసీ నినాదం ఎంచుకున్నారు? ఇన్ని రోజులు ఎక్కడికి పోయింది ఈ బీసీల పైన అటువంటి ప్రేమ అని కూడా ఈ రాజకీయ విశ్లేషకులు అడుగుతున్నారు. అండ్ సేమ్ టైం తీన్మార్ మల్లన్న రెడ్లని టార్గెట్ చేయడం వెనుక, తన యొక్క బీసీ నినాదాన్ని తీసుకోవడం వెనుక అసలు మల్లన్న ఆలోచన ఏంటి అని కనుక ఆలోచిస్తే, సో బీసీల నుంచి స్ట్రాంగ్ లీడర్ లేకపోవడం, సో are Krishna లాంటి లీడర్స్ ఉన్నప్పటికీ వాళ్ళు అక్కడి నుంచో లేదా ఇక్కడి నుంచో రాజ్యసభకు వెళ్ళిపోవడం, ఒక స్ట్రాంగ్ వాయిస్ బీసీల వెనుక లేకపోవడం, సో అది తీన్మార్ మల్లన్న బీసీలను బేస్గా చేసుకుంటున్నాడు. అయితే రాజకీయ విశ్లేషకుల మాట మాత్రం వేరేగా ఉంది. సో మల్లన్న చాలా తెలివైనటువంటి రాజకీయాన్ని నేర్చుకున్నాడు, ఒకప్పటి మల్లన్న కాదు అని చెప్పేసి ప్రగాఢంగా చెప్తా ఉన్నారు. ఏంటి అని అంటే మల్లన్న తన క్యాడర్ని పెంచుకునే ప్రయత్నంలో భాగంగా ఈ బీసీల ఐక్యత నినాదాన్ని ఎత్తుకున్నాడు అని చెప్పి చెప్తూనే, మంత్రి పదవిని కోరుకుంటే దానికి తగ్గ క్యాపబిలిటీ ఉంది అని చెప్పి చూపించుకోవడం కూడా ఈ ఎత్తులో భాగం అని చెప్పి కూడా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. అండ్ సేమ్ టైం ఫ్యూచర్లో బీసీల నాయకుడిగా మల్లన్న ఎదిగేందుకు తను ఇప్పుడు చేస్తున్నటువంటి బీసీల ఐక్యత నినాదం పనికొస్తోంది అని చెప్పి కూడా రాజకీయ విశ్లేషకులు ఘంటాపదంగా చెప్తా ఉన్నారు. ఎస్, ఇదే దానిలో భాగంగా తన యొక్క మాట తీరు, తన యొక్క వాగ్ధాటి స్ట్రైట్ అవే రేవంత్ రెడ్డికి ధీటుగా ఉండాలి అని అంటే స్ట్రైట్ అవే పెట్టుకోవాల్సింది వాళ్ళతోనే. కాబట్టి ఏం చేస్తున్నారు, రెడ్లను టార్గెట్ చేస్తున్నాడు. అయితే బీసీల నుంచి స్ట్రాంగ్ లీడర్గా ఎదుగుతాడు, ఒకవేళ అధిష్టానం బుజ్జగిస్తే మంత్రి పదవి కూడా దక్కుతుంది. ఇది మల్లన్న ఆలోచనలో భాగమే అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో యాజ్ యూజువల్ ఏదైనా జరగచ్చు, బట్ రాజకీయ పరంగా ఒకప్పటి తీన్మార్ మల్లన్నకి ఇప్పటి తీన్మార్ మల్లన్నకి చాలా తేడా ఉంది అంటున్నారు. ఏది ఏమైనా కులాల్ని దూషించడం కానీ, మతాల్ని రెచ్చగొట్టడం కానీ, రాజకీయంగా నాయకుడిగా ఎదగాలన్న ఆతృతతోటో లేకపోతే ఒక ఆశతోటో కులాల్ని లేదా మతాల్ని రెచ్చగొట్టే ప్రయత్నం మాత్రం తప్పు అని చెప్పి కూడా ఈ సందర్భంగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. అయితే స్ట్రాంగ్ మోటివ్, నిన్ను టార్గెట్ చేశాను అని చెప్పి నీతో చెప్పకపోతే ఎవరితో చెప్తాను అనేది ఇటువైపు మల్లన్న మాట. ఎస్, అధికార హోదాని ఎక్కువగా ఉపయోగించుకుంటోంది, అధికార హోదాని ఎక్కువగా ఫలాలు అనుభవిస్తోంది కూడా రెడ్డి వర్గమే తెలంగాణలో అనేది మల్లన్న చెప్తున్నటువంటి మాట. సో ఎక్కువ మంది జనాభా కలిగి ఉండి కూడా దానికి సంబంధించిన ప్రయోజనాలు అందట్లేదు కాబట్టే ఈ బీసీ నినాదాన్ని తీసుకున్నాను, ఈ బీసీ నినాదం వెనుక ఫ్యూచర్ గోల్స్ చాలా ఉన్నాయి అని చెప్పి కూడా మల్లన్న చెప్తా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ రాజకీయం అధికార పక్షంలో ఉండి ప్రతిపక్షంలా మాట్లాడేటువంటి మల్లన్నని మోస్ట్లీ కాంగ్రెస్ వర్గాలైతే కొంత అసహనానికైతే గురవుతూనే ఉంటాయి. పిలిచి బుజ్జగించి మాట్లాడే ప్రయత్నాలు చేస్తారు, చెయ్యాలన్నటువంటిదే మల్లన్న ఆలోచన కూడాను. మల్లన్న ఫ్యూచర్ బీసీ లీడర్గా అవ్వడానికి తన ఎత్తుగడలు తను వేసుకుంటూ వెళుతున్నాడు. ఇది రెడ్డి వర్గం వర్సెస్ మల్లన్నలా ఉన్నటువంటి ప్రస్తుత తీరుని ఫ్యూచర్లో మల్లన్న రెడ్డి వర్సెస్ బీసీ వారిలా మారుస్తారేమో చూడాలి. సో ఇది ఈరోజు ఎపిసోడ్. సో మరింత అప్డేట్స్ తోటి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then, thank you. This is Desira signing off.